హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? దీపావళి రోజు మా ఇంట్లో లక్ష్మీదేవి పూజ, దీపాలు, కాగడాలు, ఇక మా ఇంటికి ఎవరు వచ్చారు అన్నిటి గురించి బిఫోర్ వీడియోలో చూశారు కదా. ఇక పిల్లలకి ఇష్టమైన crackers తో అయితే పండగ అయితే బిగిన్ అయిపోయింది. అప్పటి వరకు పూజ మిగిలిన వాటితో డల్ అయిపోయినా ఇక క్రాకర్స్ కాలుద్దాం పదండ్రా అనేసరికి ఫుల్ జోష్తో అయితే క్రాకర్స్ అన్నీ పట్టుకుని అయితే ఇక దీపావళి స్టార్ట్ చేసేసారండి. వాళ్ళతో పాటు మేము కూడా అనుకోండి ఫుల్ ఎంజాయ్ చేసాం మేము కూడా. వదిన వాళ్ళు, మా తోటి కోడళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరం అయితే సరదాగా crackers తో దీపావళి అయితే స్టార్ట్ చేస్తాము.
ఏం తీయట్లేదు కదా, అదే అంటున్నా. తీస్తున్నాం తీస్తున్నాం.
ఆడు ఇప్పుడు ఇంకా పట్టించుకోడాడు.
ఇంక ఈ ఆనందంలో పడిపోయాడు.
ఓ వావ్, భలే పడింది.
చేత్తో వద్దు, చేత్తో పెడతా. చేత్తో అరే పుల్ల పుల్ల పెట్టి పెట్టు, చేత్తో ఎందుకు?
కిందే పెట్టు డాడీ.
కావాలంటే అడిగి చిన్నది తక్కువ రేటు.
కానీ ఇంకా పువ్వుల్లా రావట్లేదే.
అరే రోహిత్, దాని అడుగు పొడుకున్న వైపు
ఏంటది?
చిచ్చుబుడ్డి.
ఏదో చేసేస్తున్నారు బాబు. వాళ్ళ నాన్న తర్వాత కూడా చదివి బ్యాంక్ జాబ్ ఏదో వచ్చింది.
హ్యాపీ దివాళీ.
అను కౌశి,
నేను
ఆ
ఇది
చక్కగా crackers కాలుస్తూ దీపావళి ఎంజాయ్ చేస్తూ ఉంటే ఈ బటర్ఫ్లై crackers చూడండి, ఒక్కసారిగా టెంపుల్లోకి వెళ్ళిపోయాయి. ఒకసారి అయితే మా పక్క హౌస్లోకి వెళ్ళిపోయాయి. లక్కీగా ఆ హౌస్లో ఎవరు లేరనుకోండి. ఇక ఒకసారి అయితే మా మీదకు వచ్చేసాయి. లక్కీగా ఎవరికి కూడా ఏమీ కాలేదు. ఫస్ట్ టైం బాగానే ఉంది కానీ తర్వాత తర్వాత అవి ఇవి వెలిగిస్తూ ఉంటే ఒక్కసారిగా మీదకి వచ్చేసాయి. ఈ బటర్ఫ్లై crackers అయితే మటుకి చాలా డేంజరే అండి. బటర్ఫ్లై crackers కొంచెం జర్క్ ఇచ్చినా మిగిలినవన్నీ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ crackers అంతా కూడా అంతా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఆ రోజు. చెప్పాను కదా, ఈ బటర్ఫ్లై క్రాకర్ చూడండి టెంపుల్లోకి ఎలా వెళ్ళిపోయిందో, ఒక్కసారిగా మీదకి వచ్చేస్తున్నాయి అవి. కానీ ఇలాంటి crackers మటుకి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎప్పుడు ఏవి పేలుతాయో తెలియదు, ఎలా జరుగుతాయో తెలియదు. కానీ లక్కీగా ఎవరికి ఏం అవ్వలేదు, అంతా హ్యాపీగా గడిచింది ఆ రోజు. ఇది ప్రశాంతంగా ఉంది మ్యూజిక్.
ఇది బాగుంటది. మెడిటేషన్ చేసినప్పుడు కూడా ఇది పెట్టుకోవాలంట, మంచిగా ఉంటది.
లే గౌషి.
ఏ ఎగురుతాయిరా.
అది పెట్టు, అది పెట్టాలి.
అంత శుభ్రంగా
చాలు.
వామ్మో, ఇంక అసలే నీకు భయం. స్వీట్లు కూడా వద్దా? ఏమి తినరు. బాగుంటాయి.
ఓ my God.
ఏ ఈసారి కూడా లెవెన్ వచ్చింది. ఏమి తినరు. మళ్ళీ వెలిగించాను.
ఎవరా ఆమె చిన్న పాటలు ఎందుకు?
చుట్టూ నుంచుంటే
ఆ చిచ్చుబుడ్లు బ్రేక్ ఇచ్చి వేరే.
మేము మేము
మీరు.
ఆ చివర్లో అంతేలే. పడే పడే ఇంక చాలు. ఆ, ఇంకా ఎలిగిద్దిలే ఎలిగిద్దిలే.
చెయ్యి కాలిందా? అదే ఇంకా ఇవి కూడా. నువ్వేం భయపడకు, ఇంకో బస్తా ఉంది.
చుచ్చుబుడ్లు కాల్చండి.
ఎవరి మీద పడేస్తావనా నువ్వు అలా తిప్పుతున్నావు?
చుచ్చుబుడ్లు కాల్చండి. కౌశి, అక్కడ చుచ్చుబుడ్డు ఉంది, అక్కడ పెట్టు. ఆ, అదే అదే పెట్టారు, పెట్టేయ్.
ఏ కౌశి, ఫోన్ ఏది?
పెట్టాలి. ఆ ధైర్యం లేదు మళ్ళీ.
కౌశి, చూసుకో.
పుల్ల దగ్గరెట్టి వదిలేస్తున్నావు నువ్వు.
ఒరే ఒరే, జాగ్రత్త జాగ్రత్త ఖుషి.
ఆ, దగ్గర పెట్టా పడిపోతావు ఎందుకు? తెలియవు కాదు కదా ఇవి.
కింద పెట్టి.
అంత టైం ఉంటుంది, అది తిరిగేదాకా టైం ఉంటుంది దానికి.
వామ్మో, ఎన్నాళ్ళకు అది ఇప్పుడు కాలింది.
ఆ, ఇప్పుడు వెలిగింది.
అలా తిరగాలి.
కానీ అలా వెళ్ళడమే నాకైతే
బాబాయ్, ఇదేంటి?
ఏంటో చూడు, కింద పడిపోయింది.
ఏదో పడిపోయింది.
అందులో చూడు, పడిపోయింది.
లలిత వస్తే అమ్మా.
ఈ రాకెట్లు రాకెట్లు.
రాకెట్సా?
వన్ టైప్ ఆఫ్ రాకెట్స్ వెలిగించండి. ఎలా?
ఇంకా అయిపోయింది చాలు. ఇంకా మరి ఎక్కువ
అలా అలా కాదు, సర్దుతున్నా ఇవన్నీ.
అటు చూడు, అటు చూడు, అటు చూడు. సైరను.
ఆ.
రివర్స్ పెట్టేసరికి ఎగిరిపోయింది. ఏది ఏ యాంగిల్లో?
ఆడు చెయ్యి, ఆడు గాలి వచ్చే డైరెక్షన్ లో కాలుతున్నాడు, ఆడు చెయ్యి కాలుతున్నాడు.
కౌశి, నాకు లెఫ్ట్ హ్యాండ్
ఏ, అదిగో.
అరే, నేను ఉన్నాను, నాకు తగిలితే.
ఇగో ఇవన్నీ పెన్సిల్ తెలిగించండి.
పెన్సిల్ అంటే ఒక దగ్గర వేసి అది మిగిలిన పడే.
నాని, కాకర.
అటు చూడు, అటు చూడు, అటు చూడు. సైరను.
సైరన్.
చూసి పిల్లలు నలుగురు వాళ్ళు కాల్చేటప్పుడు.
ఆ? ఆ.
రివర్స్ పెట్టేసరికి ఎగిరిపోయింది. ఏది ఏ యాంగిల్లో?
ఆడు చెయ్యి, ఆడు గాలి వచ్చే డైరెక్షన్ లో కాలుతున్నాడు, ఆడు చెయ్యి కాలుతున్నాడు.
కౌశి, నాకు లెఫ్ట్ హ్యాండ్ కాలుతుంది, అది ఇదేమో.
ఏ, అదిగో.
అరే, నేను ఉన్నాను, నాకు తగిలితే.
ఇగో ఇవన్నీ పెన్సిల్ తెలిగించండి.
పెన్సిల్ అంటే ఒక దగ్గర వేసి అది మిగిలిన పడే.
<laughs>
కార్తీక మాసం
చివరికంటూ ఉంటాయి కానీ
అలా కాల్చుకోండి.
ఒకటి ఇవ్వరా?
ఏం కావాలి తీసుకోండి.
చాలా భయంకరమైన.
అగ్గిపెట్టి చిన్న అగ్గిపెట్టి.
ఎవరు
ఆ సందులో ఏముందని
అదే చీకటిలో చేసినట్టు అయిపోయింది.
అది అటు
మన మీదకి రాలా.
అదే ఇలా వచ్చింటే ఇప్పుడు అందరం పైకి పెట్టుకోవచ్చు.
అరే
అయినా వాళ్ళు ప్రత్యేకమైన రోజుల్లో పెట్టాలి శ్రీరామనామం.
వాళ్ళు ఇంకా ఈ మెయిన్ రోజులో కూడా మానేశారు ఇక.
అట్లా పెడితేనే పోతుంది పిల్ల.
శ్రీరామనవమికి, హనుమ జయంతికి ఇలా ప్రత్యేకమైన రోజుల్లో పెడితే బాగుంటది.
అదేమన్నా జామెట్రీ నాను
కాదు, ఇలా ఉందా, ఇలా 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 లెగుతుంది అది, ఇలా ఇలా లెగుతుంది. అది చూడు, అదిగో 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 అలా లెగుతుంది.
ఓ ఓ ఓ.
బటర్ఫ్లై లేదు, అక్కడే ఉంది. అది ఒకటే ఇలా దూరింది.
అయిపోయినాయిలే అమ్మ.
ఏ మీరు వెళ్ళట్లేదేమే?
మంచిదే.
మీరు వెళ్ళండి.
సరే, ఈ సైడ్ వస్తే కొండలు కాదు.
ఏ
అది కాల్ చేసి
మనం టీవీలో చూడటమే కానీ
డ్రోన్ కెమెరా రోజు మా ఆయన తీసుకెళ్ళమని తీసుకెళ్ళలేదు.
ఏదో ప్రోగ్రామ్ పడినది.
ఆ పిల్ల రౌడీ అయిపోయింది. ఓవర్ యాక్షన్ చేయకు ఒకసారి ట్రై.
వెళ్ళండి వెళ్ళండి.
తంపట.
అయిపోయిందా? అక్కడ అక్కడే ఎక్కడ వెళ్దాం. ఇదిగో
నువ్వు రెండు తీసావుగా, ఏమి?
వెళ్ళు. వెనకైతే నీకు కౌశి కౌశి నీ పక్కన నీ రైట్ సైడ్. అది అదే అదే.
అరే మన రాకెట్ లాంచర్ ఇంకా బతికే ఉందిరా.
ఆడు మన దగ్గర పెట్టు బాబు.
జాగ్రత్త.
ఈడు లైట్ స్టైల్ చూడు, లైట్ వెలిగించాను చూడు.
వెళ్ళిపోయి వెళ్ళిపోయారు, ముగ్గురు వెళ్ళిపోయారు.
చెప్పారా?
ముగ్గురు వెళ్ళిపోయారు. దీపావళి ముగ్గురు అయిపోయింది.
ఏ రోహిత్,
అయ్యో పోయింది.
కొంచెం కింద.
ఎక్కడో థౌజండ్ వాళ్ళ పెట్టా.
ఎందుకు ఇప్పుడు?
Where going?
Where are you going?
Where going?
ఇదిగో కాలుస్తాను.
ఇప్పుడు ఇది ఏం కాలుస్తాను, గ్యారంటీ లేకుండా కాల్చాలి ఇప్పుడు.
Effect. Zoom in, zoom out. Zoom out, zoom out.
పైకి పెట్టుకోవచ్చు.
అయినా వాళ్ళు ప్రత్యేకమైన అగ్గిపెట్టి పట్టుకెళ్ళి
ఏ ఫోటో తీస్తావా? వాళ్ళు ఊడ్చేటప్పుడు
అదిగా తేత తేత ఆసియా
ఊడ్చేటప్పుడు ఫోటో తీయాలి. ఇదమ్మా, ఇది నీకు.
నేను
వాడు అవ్వలేదు ఇంకా.
వాడిది ఇంకా రాకెట్ల గోల ఉంది.
ఒరే, నీకు ఆకలేయట్లేదరా?
crackers కాల్చడం అయితే అయిపోయింది. వదిన పిల్లలతో ఉడిపిద్దాం అంది సరదాగా. వాళ్ళు ఉడుస్తారా చెప్పండి, మరి మాకు తప్పదు కదా. పాప మా కౌశి బంగారం అయితే మాకు కొంచెం హెల్ప్ చేశాడు. దీపావళి అంటే పూజలు, డెకరేషన్లు, క్రాకర్సే కాదండి, తర్వాత ఆఫ్టర్ కూడా ఇలా ఉంటుంది. ఇక అవన్నీ ఊడ్చేసరికైతే మా పని అయితే అయిపోయింది. పిల్లలు క్రాకర్స్ కాల్చడం అయిపోయింది కదా అనేసి ఇక మా ఇంటికి వెళ్ళిపోయారు. క్రాకర్స్ కాల్చిందంతా ఇంకా తీసేసి ఆ డస్ట్ అంతా కూడా ఎత్తేసి ఇక శుభ్రంగా హ్యాండ్ వాష్ చేసుకుని ఇక అందరం కూర్చొని సరదా మాట్లాడుకుంటూ స్వీట్స్ అయితే తింటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. మా వారు, బావగారు, ఇక అన్నయ్య వాళ్ళేమో పిక్నిక్ ప్లాన్ చేద్దామా, అందరం ఫ్యామిలీస్ కలిపి సరదాగా ఎక్కడికైనా వెళదాము, కార్తీక మాసం కదా అని చెప్తున్నారు. ఇంక మేమేమో జోక్స్ వేసుకుంటూ వాళ్ళకి ఈ మెనూ కావాలి, ఎవరెవరు వస్తున్నారు అన్నీ కూడా సరదాగా మాట్లాడుకున్నాము. చాలాసేపే టైం స్పెండ్ చేసామండి. అప్పటికే లెవెన్ వరకు కూడా అయిపోయింది. పండగ అంటేనే ఆ సరదా ఉండాలి కదా, అందరం కలిసి పండగ సెలబ్రేట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది కదా. ఇక మేమైతే పిక్నిక్ గురించి టాపిక్స్ మాట్లాడుకుంటున్నాము, మీరు సరదాగా వినేయండి.
పంచారాం తిరుగుడు వద్దు,
తాళే బలమా తాళే బలమా
కూర్చొని తినేదే. కొండు
కెల్లా రోడ్డా కెల్లానా?
కెల్లా వద్దాక ఏముంటది ఎండ.
చాలా సార్లు చూసామబ్బా.
చెవిటూరు తోటలో ప్రశాంతంగా ఓ నాలుగు గంటలు కూర్చొని సోదేసుకోవచ్చు.
అప్పుడు ఒకరు ఆడవాళ్ళు ఒక విషయాలు ఒకరు తెలిసిపోయి ఇంట్లోకి వెళ్ళి మొగులు
అసలు ఒకప్పుడు పాతకాలం కానీ ఇప్పుడు కొత్త కాలంలో ఏం తింటలేదు.
భారీ ఎత్తున ప్లాన్ వేసాం చెవిటూరుకి.
భారీ ఎత్తున
ఎరగదీసేయటమే, వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్
తన్నేసుకోవడం
మేకలు ఇవ్వాలి కట్టవలసి.
చికెన్, మటను, గుత్తొంకాయ, పాలక్ పన్నీర్.
మెనూ కూడా డిసైడ్
చాలా స్పీడ్ గా ఉందబ్బా ఎవరు.
ఫ్యామిలీకి
కాదు, ఇంకో ప్లానింగ్ చేసావు, ఎవరింటే వాళ్ళు వండుకుంటా.
అది వాసిపోతుంది.
ఎవ్వరు వండరు.
ఏమో గుత్తొంకాయ.
అమ్మ నీ మెను
ఇది బంగాళదుంప, బీరకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి,
ఆ దోసకాయ పచ్చడి,
గుత్తొంకాయ.
గుత్తొంకాయ.
ఆ, కానీ పులిహోర వద్దమ్మా, బ- బిర్యానీ, వెజ్ బిర్యానీ.
ఇంక మీకు అయ్యే ఎక్కువ.
వెజ్ బిర్యానీ మేము సెలెక్ట్ చేసుకుంటాం.
మీకు కార్తీక మాసంలో సింపుల్ గా తినాలి మీరు. కారాలు మసాలాలు తినకూడదు మీరు.
ఓకే, బాయ్ రా.
ఆ, కారాలు మసాలాలు తినకూడదు. ఏంటి?
మన కోసం అది, వాళ్ళ కోసం వేరు.
మళ్ళీ రెండు రకాలు చేయాలి.
అసలు గోధుమ బెటర్ అసలు అన్నిటికంటే.
అవును, మంచిది కూడా.
గోధుమ మంచిదే.
అరిగిద్ది కూడా తొందరగా.
ఇక అసలు అన్నంతో సమానంలాగా ఉంటది అది అసలు ఎక్కువ పని.
అలా పిక్నిక్ టాపిక్స్ అన్నీ కూడా మాట్లాడుకున్న తర్వాత ఇక చాలా టైం స్పెండ్ చేసిన తర్వాత ఇక మా తోటి కోడలు వాళ్ళు వాళ్ళు వాళ్ళ హౌస్కి వెళ్ళిపోయారు. ఇక మేము కూడా ఇక పైకి వచ్చేసాము. చూడండి, ఈ పిచ్చుక ఇంకా మా ఇంట్లోనే ఉంది, తిరుగుతూ ఉంది. కిటికీ ఓపెన్ చేసి ఉన్నా అది అస్సలు వెళ్ళలేదు. ఇదిగోండి అమ్మవారిని చూపిస్తున్నాను, ఇంకా జ్యోతి వెలుగుతూనే ఉంది. అలా మా దీపావళి పండగ అయితే చాలా చాలా బాగా చేసుకున్నాం అందరం కలిసి. ఈ పిచ్చుక చూడండి, ఇది కూడా మాకు అనుకోని అతిథే ఆ దీపావళి రోజు. ఆ రోజు అంతా కూడా ఇంట్లో తిరుగుతూనే ఉంది. ఇక నెక్స్ట్ డే మాకు మార్నింగ్ లెగ్సాక్ కనిపించలేదు. చాలా హ్యాపీ అనిపించింది అలా బర్డ్ మా ఇంట్లో తిరగడము. మీకు నచ్చిన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. అందరికీ హ్యాపీ హ్యాపీ దీపావళి. అందరి వాయిసెస్, క్రాకర్ సౌండ్ అన్నీ కూడా నేను ఒరిజినల్గా పెట్టాను, ఎటువంటి మ్యూజిక్ పెట్టకుండా. ఎందుకంటే ఎప్పుడు చూసినా మేము సరదాగా గడిపిన క్షణాలని ఎప్పటికీ గుర్తుగా ఉండాలనేసి, ఎవరు కూడా మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ చూసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయాలని ఆ విధంగానే పెట్టాను. అందరికీ హ్యాపీ హ్యాపీ దివాళీ. అందరూ ఆరోగ్యంగా, మనశ్శాంతిగా, హ్యాపీగా ఉండాలి. Thank you for watching.